AndeSri జయ జయ తెలంగాణ ఇది పెద్ద వైరల్ అవుతుంది. కీరవాణి సంగీత దర్శకత్వం వహిస్తుండని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరు విన్నారా అది చర్చ జరుగుతుంది అని? ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నాడు సంగీతం, మా తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ లేరా అనేది ఒక కొత్త క్వశ్చన్ లేవనెత్తురు. మీరు దీని పట్ల ఒక ఉస్మానియా యూనివర్సిటీ
ఒక జన నినాదం, ఒక రణ నినాదం, తెలంగాణ ప్రతి బిడ్డని రగిలించిన నినాదం జయ జయ హే తెలంగాణ. శిశురు వేత్తి పశురు వేత్తి వేత్తి గానం రసప్పని అని ఒక సంస్కృతంలో ఒక సూక్తి ఉంటుంది. పాట ప్రతి వ్యక్తిని గుండె చప్పుడైంది. మరి ఆ పాట గౌరవం ఇచ్చిందే దిక్కులేదు, పదేళ్ళుగా గౌరవం ఇచ్చిందే దిక్కులేదు.
<laughs>
అట్లాంటిది అలా అలాంటి పాటని రాష్ట్ర గీతంగా ప్రకటించి దానికి ఒక బాణిని వాణిని వినిపిస్తే మీకేం నొప్పి, మీకేం నొప్పి అని అడుగుతున్నా. ఇలా మెగా కృష్ణారెడ్డికి టెండర్లు ఇచ్చినప్పుడు ఎవనికి నొప్పి లేవలేదు. శ్రీ చైతన్య నారాయణ గాయత్రి విద్యా సంస్థలు నడిపిస్తూ అందులో మన పిల్లల్ని చదివిపించినప్పుడు పరాయోలేని పాలన కింద ఉన్నదని సోయి రాలేదు. ఇలా స్వరబాని స్వరవాణి స్వరబాని వినిపిస్తుంటే ఇలా తప్పైనా అది.
ఇప్పుడు అది లైఫ్ టైం ఉండేది. మరి తెలంగాణలో కూడా మ్యూజిక్ డైరెక్టర్లు బాగున్నారు కదా, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు వీళ్ళే కదా మ్యూజిక్ కొట్టిర్రు, మరి ఏమవుతుంది తెలంగాణలో పెట్టుకుంటే అని
ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది.
నేనే
తెలంగాణ గీతం ఏదైతే ఉందో AndeSri గారి పాటని రాష్ట్ర గీతంగా పెట్టుకోవాలని డిసైడ్ అయింది. ఏదైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుండ్రి.
రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు ఏమంటారంటే మొత్తం కవికి అప్పచెప్పినాము స్వర అంటే అది అంత చూడడం అని పాట
కవి మాట్లాడుకొచ్చుకున్నాడా కీరవాణి పోయి రా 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 అని కవి మాట్లాడుకొచ్చుకున్నాడు.
అన్నాడు. అదే చెప్తాను కే రే అవును రేవంత్ రెడ్డి అదే
అదే అంటున్నా నేను, నువ్వు ఆయన మీద బురదేస్తారు, ఆయన నీ మీద బురదేస్తారు. ఇదా ఇదేం రాజకీయం?
అంటే
ఇంకా పాట పట్ల రాజకీయం ఏంది అలా?
ఒక ఆడియో లీక్ అయింది విన్నారా మీరు? AndeSri అన్నది
నేను అదే అంటున్నా. నేను ఇలా విన్నాను విన్నాను సరే, తెలంగాణలో చాలామంది సంగీత దర్శకులు ఉన్నారు, సరే అనుకున్న స్థాయిలో గుర్తింపు రాలేదు.
లీక్ అయిన ఆడియో విన్నారా? ఆ ప్రేమరాజ్ అన్న ఫోన్ చేసి
గుర్తింపు వచ్చిన వాళ్ళు సరే, గుర్తింపు ఇంపార్టెన్స్ కాదు కానీ దానికి వాణ్ణి
అంటే అట్లీస్ట్ ట్రై చేయలేదని అలా బాధ. ఒకసారి ట్రై చేసి ఉంటే వందే మాతరం శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన సంగీతం చేయగలుగుతాడు. విష్ణు కిషోర్ ఉన్నాడు, ఆరు వేల పాటలకు చేసిండు. ఆ తర్వాత చరణ్ అర్జున్ మొన్న మూడు రంగుల జెండా చేసిండు.
అవును
బలగం సినిమాలో ఉన్నాడు భీమ్స్, దుమ్ము దుమ్ము రేపుతున్నాడు. తర్వాత అనూప్ ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు కదా.
అసలు ట్రై అనే చేయలేదు కదా అనేది బాధ, చాలామంది బాధపడతారు.
ఇక వాళ్ళ ఉద్దేశాలు ఏమున్నాయో మనకు తెలియదు. అంతర్గతంగా వాళ్ళు ప్రభుత్వం ఏమనుకుంది, తర్వాత కవితోటి అదే AndeSri గారితోటి ఏం మాట్లాడినారు అనే విషయం తెలియదు. సో కాబట్టి అంటే ఆ లోతులకి వెళ్ళినప్పుడు మనకు విషయం అర్థమవుతుంది, ఎవరి దాకా అర్థం కాదు. ఎప్పుడు చిన్న విషయాన్ని పెద్దదిగా.
అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే ఈ పాటనే తెలంగాణ కోసం, తెలంగాణ సపరేట్ కావడం కోసం ఆ పాట ఉంటుంది. దాంట్లో పది జిల్ పది జిల్లాల పిల్లలు.
నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా ఉస్మానియా యూనివర్సిటీలో రిజిస్ట్రేషన్ చేసుకున్న నాడు నా అంశం తెలంగాణ ఉద్యమం సంఘీభావ సాహిత్యం. నా రీసెర్చే పరాయి వాళ్ళ సంఘీభావం ఉన్నది. మరి ఇక నా బుక్కు బంద్ రాసుడు బంద్ పెట్టానా? పరాయిలు సపోర్ట్ చేసిండ్రు కదా, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి అందరినీ ఒక కాటినే కట్టకూడదు కదా. ఆనాడు అన్నాము కదా, పెట్టుబడిదారులు మనకు శత్రువులు కానీ, పెట్టుబడి రాజకీయ నాయకులు శత్రువులు కానీ, ఆంధ్ర ప్రజలెవరు శత్రువు కాదు శత్రువులు కాదని అప్పటి నినాదం కదా.
రైట్.
మరి దా దాన్ని ఎందుకు మర్చిపోతున్నాం ఇవాళ?
పెట్టుబడిదారులు. ఓకే, మీరు ఇప్పుడు AndeSriకి సపోర్ట్గా ఉంటారా మరి?
బరాబరి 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 AndeSri గారి నిర్ణయం అయితే అనుకోని నేను అనుకోవట్లే. ఎందుకు అంటే AndeSri గారి నిర్ణయమే అంటే ఆయన్నే పాట పాడాలి, ఆయన్నే పాడాలి
అవును. ఇప్పుడు చాలామంది కూడా ఇంకోటి అంటారు, జనగణమన ఉంది, దానికి మ్యూజిక్ ఉండదు, ఏముండదు. అట్లనే ఇది కూడా అన్న వాడేస్తే అయిపోతుండేమో అనిపిస్తుంది చాలామంది.
అట్లా అనుకోలేము. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆ రోజు జనగణమన ఇప్పటికీ దానికి వందే మాతరం పాడినప్పుడు వందే మాతరం కూడా ఏ మ్యూజిక్ లేకుండా ఉండే, రెహమాన్ వచ్చి కొంత రెహమాన్ మీద ఈ పాటని పాడు చేసిండు అనే ఒక అది తీసుకొచ్చిండ్రు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్పులు అనేటివి వస్తుంటాయి కాబట్టి ఆ మార్పులో భాగంగా స్వీకరించాలే తప్ప ఒక కవికున్న పేరును ఖరాబ్ చేయడానికి కోసము, కవికి చెడ్డ పేరు తేవడానికి కోసము ఇలాంటి ప్రయత్నాలు చేయడం కరెక్ట్ కాదేమో అనుకుంటున్నా.
రైట్. ఓకే ఓకే.
వీలైతే ఒకసారి ప్రభుత్వంతో కూర్చుండి చర్చించి తెలంగాణలో కూడా తెలంగాణ
అదే ఏదున్నా ప్రభుత్వం కూడా కొంత చర్చలు జరిపి అందరిని కన్విన్స్ చేసి తీసుకుపోతే బాగుంటుందేమో నా అభిప్రాయం.
అవును అది కూడా ఒక ప్రాబ్లమే. ఎందుకు
ఎందుకంటే ఇది రాష్ట్ర గీతం కదా, ఒక సినిమానో లేకపోతే ఇదో అయితే
అందుకనే నేనేమంటున్నా దానికి ముందు పాట స్వరకల్పన చేసే ముందు కొంత తెలంగాణ ప్రాంతపు వ్యక్తులని, ఆ దానిలో నైపుణ్యం ఉన్న వ్యక్తులని
అట్లీస్ట్ ఇప్పుడు మేధావులు కూడా ఉన్నారు, అట్లీస్ట్ వాళ్ళ ఆలోచన భవిష్యత్తు ఎట్లుండబోతుంది.
అని పిలిచి చర్చ పెట్టి చర్చ తర్వాత చేస్తే బాగుంటుండేనేమో కానీ అనతి కాలంలో తీసుకున్న నిర్ణయం ఏమో అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ మధ్యలో రాష్ట్ర అవతరణ వేడుకలకు ఈసీ పర్మిషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇచ్చినాకనే ఈ నిర్ణయం తీసుకోవడము, ఇట్లాంటివి జరిగిపోయినాయేమో అనుకుంటున్నాను తప్ప కావాలని దురుద్దేశంతో చేసిందైతే అయి ఉండకపోవచ్చు.
రైట్, చూద్దామని. రైట్, ఓకేనా, thank you అన్న, thank you so much.